మీకు ఎవరికన్నా కావాల్సిన నువ్వుల నూనె అయితే రెడీగా ఉందండి. జగ్గన్నపేట అయితే వెళ్తున్నానండి. జగ్గన్నపేట ఎవరికన్నా కావాలితే చెప్పండి. జగ్గన్నపేట సైడు మీకైతే డోర్ డెలివరీ అయితే చేస్తాను. మీకు ఎవరికన్నా కావాలితే చెప్పండి. జగ్గన్నపేట వెళ్తున్నాను. జగ్గన్నపేట, తాటిపాక, కడలి అలాగైతే వెళ్తున్నాను. ఎవరికన్నా కావాలితే చెప్పండి, డోర్ డెలివరీ అయితే చేస్తాను.
తాటిపాక, కడలి, జగ్గన్నపేట, ఈ గన్నవరం ఇలాగైతే వెళ్తున్నానండి నేను. ఎవరికి కావాల్సిన కూడా గానుగ నూనె, వేరుశనగ నూనె ఎవరికి కావాల్సిన చెప్పండి, నేను డోర్ డెలివరీ అయితే చేస్తాను.
8వ తారీఖుని ఆదివారం అయితే వెళ్తున్నానండి. మీకు నువ్వుల నూనె, వేరుశనగ నూనె, తెలగపిండి ఎవరికి కావాల్సిన చెప్పండి.
తాటిపాక, గన్నవరం, జగ్గన్నపేట, కడలి అలా వెళ్తున్నాను. ఎవరికి కావాల్సినా కూడా మీరైతే చెప్పొచ్చు.
మీ ఇంటికి తీసుకొచ్చి అయితే ఇస్తానండి. డోర్ డెలివరీ అయితే ఇస్తాను. ఎవరికి కావాల్సిన నువ్వుల నూనె అయితే రెడీగా ఉందండి.
మీకు
మనం నువ్వుల నూనె ఎవరికి కావాల్సినా కూడా చెప్పండి. లీటర్ వచ్చి 500 అండి లీటరు నువ్వుల నూనె. వేరుశనగ నూనె అయితే లీటర్ వచ్చి 400. మీకు మన లోకల్ ఎక్కడికైనా అయితే డోర్ డెలివరీ చేస్తాను. అలాగే ఆ దూరం అయితే ఆర్టీసీ కొరియర్ అయితే ఉంది, డిటిడిసి కొరియర్ అయితే ఉంది.